షాకింగ్ బ్రేకింగ్! కొత్త రాజకీయ పార్టీ కోసం జూనియర్ ఎన్టీఆర్ అప్లికేషన్. రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్టీఆర్. ఇక రూల్స్ కూడా చదవండి. ఎన్టీఆర్ మనవడిగా ఆ ఎన్టీఆర్ రాజకీయ వారసత్వం కూడా నందమూరి వారసులకే దక్కాలని బలంగా కోరుకునే వ్యక్తుల్లో ఎన్టీఆర్ ఒకరు. నిజానికి రెండు వేల తొమ్మిదిలో ఎన్టీఆర్ ప్రసంగాలు విన్న రాజకీయ విశ్లేషకులు కూడా తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నాయకుడు ఎన్టీఆర్ఏ అని చెప్పారు. వాళ్ళు అలా చెప్పడమే ఎన్టీఆర్కి శాపమైంది. అమితమైన ప్రజాదరణే ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీకి దూరం చేసింది. లోకేష్కి ఎక్కడ పోటీ అవుతాడో అన్న ఉద్దేశంతో ఎన్టీఆర్ని దూరం పెట్టేశాడు చంద్రబాబు. ఇక అక్కడి నుంచి ఎన్టీఆర్ పైన ఎంతో దుష్ప్రచారం జరిగింది. జగన్తో చేతులు కలిపాడని, tdp నుంచి బయటకు వెళ్తున్నాడని ఏవేవో రాశారు. కానీ ఎన్టీఆర్ మాత్రం ఒక్కటే చెప్పాడు, తన ప్రాణం ఉన్నంత వరకు tdp లోనే ఉంటానని చెప్పాడు. అయినప్పటికీ దుష్ప్రచారం చేసిన వాళ్ళు మాత్రం తగ్గడం లేదు. తాజాగా తెలుగుదేశం భవిష్యత్ నాయకుడిగా నిలబడిపోయేలా లోకేష్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యంలో మరోసారి ఎన్టీఆర్ విషయం వార్తల్లోకి వచ్చింది. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు బురద జల్లుతున్నారు. ఇప్పుడు వాళ్ళందరినీ మించిపోయేలా ఎవరో కానీ ఎన్టీఆర్ పేరు మీద ఒక పొలిటికల్ పార్టీనే స్థాపించేశాడు. స్థాపకుడు ఎన్టీఆర్ పేరు, అడ్రస్తో సహా పూర్తి వివరాలు ఇచ్చేశాడు. పార్టీ పేరు కూడా ఫైనల్ చేశాడు. Nava Bharath Party అట. అలాగే పార్టీ నియమాలు కూడా రూపొందించేశాడు. మొత్తానికి తన పార్టీకి తాను సినిమాలు చేసుకుంటూ సక్సెస్ఫుల్గా కెరీర్లో దూసుకుపోతున్న ఎన్టీఆర్ని పాలిటిక్స్లోకి లాగాలన్న ప్రయత్నం అయితే బలంగా జరుగుతున్నట్టు ఉంది. లేకపోతే ఎన్టీఆర్ని బదనాం చేయాలన్న ప్రయత్నం కూడా జరుగుతున్నట్టుగా ఉంది. ఆకాశం పైకి ఉమ్మేస్తే సామెతను ఈ బాపత్ జనాలందరూ గుర్తు చేసుకుంటే బెటరేమో. ఇంకా కొన్నేళ్ల వరకు సినిమాలో సాధించాల్సిందే చాలా ఉందని ఎన్టీఆర్ ఇప్పటికే చాలాసార్లు చెప్పేశాడు. అయినా కూడా ఎన్టీఆర్ని గెలుకుతున్నారెందుకో ఈ థర్డ్ గ్రేడ్ జనాలు. Please subscribe our YouTube channel Plus T V. Thanks for watching.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus T V. Thanks for watching.